హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ లాస్ట్ వీడియోస్లలో చెప్పాను కదండి, సొరకాయతో ఏమేం రెసిపీస్ చేయవచ్చు అనేది చూపిస్తానండి. ఆల్రెడీ ముందు మనం సొరకాయను అనేది ఒక సిక్స్టీ పర్సెంట్ పప్పు ప్రిపేర్ చేసుకున్నాం కదా, మిగిలినది నేను ఈ వీడియోలో చూపిస్తానండి. ఇక్కడ నేను హాఫ్ ఆఫ్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఒక సిక్స్టీ పర్సెంట్ అయిపోయింది, ఇంకా ఫార్టీ పర్సెంట్ ఉంది కదా. ఈ ఫార్టీ పర్సెంట్లో ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ తీసుకుంటున్నాను. దీన్ని పచ్చడి చేయబోతున్నాను అనమాట. ఇప్పుడు పచ్చడి అనేది టేస్ట్ మామూలుగా ఉండదండి, నార్మల్ పచ్చడి కంటే కొంచెం డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి కూడా అన్నిటికీ సెట్ అవుతుంది. దోశ, ఇడ్లీ, రైస్, రోటీ అన్నిట్లలోకి చాలా బాగుంటుంది అనమాట పచ్చడి అనేది. మిగిలింది నెక్స్ట్ చూపిస్తానండి. ఇక్కడ మనం తీసుకున్న పీస్ పైన చెక్కు తీసేసి పీసులుగా కట్ చేసేసి పక్కకు పెట్టేసేసుకోవాలి. ఇక్కడ స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ అనేది కొంచెం లైట్గా హీట్ ఎక్కిన తర్వాత పచ్చిమిర్చి మన కారానికి తగ్గట్టుగా నేను ఇక్కడ ఒక పది పచ్చిమిర్చి తీసుకున్నానండి. కొంచెం పీసులుగా కట్ చేసి యాడ్ చేశాను. అలాగే ఈ పచ్చిమిర్చిలోనే కొద్దిగా ధనియాలు ధనియాలు వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్, జీలకర్ర వచ్చేసి ఒక వన్ టేబుల్ స్పూన్, అలాగే కొద్దిగా మెంతులు వచ్చేసేసి ఒక పావు టేబుల్ స్పూన్. ఎక్కువ తీసుకోవద్దండి, మెంతులు చేదు వచ్చేస్తుంది. కానీ మెంతులు వేయపోయినా ఓకే కదా అంటే మెంతులు వేస్తే కొంచెం డిఫరెంట్గా చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసేసి. మెంతులు కంపల్సరీ కొద్దిగా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర. ఇక్కడ కరివేపాకు అనేది యాడ్ చేయొద్దు, కొత్తిమీర యాడ్ చేయండి. కొత్తిమీర sorakaya పచ్చడిలోకి ఫ్లేవర్ టేస్ట్ అద్దిరిపోతుందండి. మనం ఉంటే మాత్రం ఇంట్లో కొద్దిగా పుదీనా కూడా యాడ్ చేసుకోండి తాలింపులో, లేకపోయినా పర్లేదు. కొత్తిమీర మాత్రం కంపల్సరీ యాడ్ చేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ కొత్తిమీర కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. పచ్చివాసన పోయి కొత్తిమీర అనేది కొంచెం దగ్గరగా మగ్గాలి. ఇదంతా దగ్గరగా మగ్గిన తర్వాత ముందుగా sorakaya మనం చూపించాను కదా, ఆ sorakaya పీస్ అనేది చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసుకున్నాను. ఆ పీసెస్ అనేది యాడ్ చేసేస్తున్నాను. ఇక్కడ నేను మొత్తం కలిపి మగ్గిచ్చేసుకుంటున్నానండి. మనం సపరేట్ సపరేట్గా పచ్చిమిర్చి సపరేటు, ఇలా sorakaya సపరేట్, ఇదేం మగ్గించుకునే అవసరం లేదు. అంతా కలిపేసేసి మగ్గిచ్చేసేసుకోవచ్చు అనమాట. sorakaya యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకొని మూత పెట్టేసేసి మగ్గించుకోవాలి. ఈ సొరకాయలోంచి వాటర్ అంతా బయటకు వచ్చి ఆ వాటర్ అంతా ఆవిరయ్యేంత వరకు మగ్గిచ్చేసుకోవాలన్నమాట. మనం ముందుగా ఆయిల్ యాడ్ చేసాం కదా, ఆయిల్ అనేది కొంచెం పైకి వస్తుందన్నమాట. ఆయిల్ ఆయిల్ ఆయిల్గా ఉంటుంది, అంతవరకు మగ్గిచ్చేసేసుకోవాలి sorakaya అనేది. నాకు ఇక్కడ sorakaya అనేది మొత్తం మగ్గిపోయిందండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, sorakaya అనేది బాగా మగ్గిపోయింది అనమాట. ఒకసారి మొత్తం బాగా కలిపేసేసుకుంటున్నాను. మనకి వాటర్ అంతా బాగా ఆవిరైపోయింది. sorakaya అనేది బాగా మగ్గిన తర్వాత ఇందులోకి టమోటా అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం అటు ఇటు అనేసేసి సెంటర్లో టమోటా అనేది యాడ్ చేస్తున్నాను. ఇక్కడ ఆయిల్ వచ్చింది చూసారా, సెంటర్లోకి మనకు వాటర్ అంతా ఆవిరైపోయి ఆయిల్ అనేది ఫా వచ్చేసింది అనమాట బయటికి. ఇక్కడ టమోటా అనేది నేను ఇక్కడ మీడియం సైజువి ఒక నాలుగు టమోటాల వరకు తీసుకున్నాను. అలాగే కొద్దిగా చింతపండు, కొద్దిగా అంటే చాలా కొద్దిగా అండి చింతపండు, అంటే చింత టమోటా యాడ్ చేసాం కదా, చింతపండు యాడ్ చేయాలంటే చింతపండు పులుపు వేరే ఉంటుంది, టమోటా అది వేరే ఉంటుందండి. కొంచెం కొద్దిగానే యాడ్ చేయండి, మరి ఎక్కువ క్వాంటిటీ యాడ్ చేస్తే ఎక్కువ పుల్లగా అయిపోతుంది. ఎందుకంటే మనకి sorakaya అనేది కొంచెం చప్పగా ఉంటుంది కదా, ఎక్కువ పుల్లగా అయిపోతుంది అనమాట చింతపండు ఎక్కువ యాడ్ చేస్తే. కొద్దిగా యాడ్ చేసేసుకొని ఇక్కడ నేను ఒక టూ మినిట్స్ మగ్గిచ్చేసుకున్నానండి. నాకు టమోటా అండ్ sorakaya ఇదంతా బాగా మగ్గిపోయింది. మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకొని నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ వేడికి అలానే ఒక టూ త్రీ మినిట్స్ వదిలేసుకుంటున్నాను అనమాట. మనకి sorakaya అనేది మళ్ళీ ఎక్కువగా మగ్గించుకోని అవసరం లేదు, అంటే ముక్క అనేది మెత్తబడిపోతుంది, సరిపోతుంది. మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఆ వేడికి అనేది ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వదిలేయాలన్నమాట. మొత్తం చల్లారిన తర్వాత ఇక్కడ నేను మిక్సీ జార్లో తీసేసుకుంటున్నానండి. మనకు కావాలనుకుంటే రోడ్లో కూడా రుబ్బేసేసుకోవచ్చు. మొత్తం యాడ్ చేసేసుకొని మనం మిక్సీలో యాడ్ చేసినా కానీ మనం మెత్తగా రుబ్బేసుకోకుండా ఒకసారి ఆన్ ఆఫ్ చేసుకుంటూ అటు ఇటు కదుపుతూ పచ్చడిని రుబ్బుకుంటే ఏంటంటే మనకి పీసెస్లా కాకుండా కొంచెం ఈ విధంగా కొంచెం కచ్చపచ్చగా అవుతుందనమాట. చాలా బాగుంటుంది ఈ విధంగా అయితే. మరీ మెత్తగా చేసుకోకండి, కొద్దిగా కచ్చపచ్చగా ఉంటట్టు చూసుకోండి sorakaya pachadi అనేది. అలా అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకి రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ అనేది తాలింపు పెట్టేసేసుకుంటే ఇంకా ఫైనల్ అయిపోతుంది అనమాట. ఇక్కడ తాలింపు కోసం స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. నెక్స్ట్ ఈ పచ్చళ్ళలోకి ఏంటంటే కొంచెం తాలింపు గింజలు ఎక్కువగా ఉంటే బాగుంటుంది అనమాట. అందుకని కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో యాడ్ చేసుకుంటున్నాను. మినపప్పు, అలాగే శనగపప్పు, నెక్స్ట్ జీలకర్ర అండ్ ఆవాలు ఇవి యాడ్ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఎండుమిర్చి ఒక రెండు మూడు ఎండుమిర్చిని కట్ చేసి యాడ్ చేశాను. కొద్దిగా కరివేపాకు యాడ్ చేస్తున్నాను. మనకి కావాలనుకుంటే ఆనియన్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. మనకి sorakaya ఏంటంటే కొంచెం తీయగా ఉంటుంది కదా, మళ్ళీ ఆనియన్ యాడ్ చేస్తే ఎక్కువ తీయగా అయిపోతుంది. అంతేకాకుండా కొంచెం స్పైసీగా ఉంటట్టు చూసుకోండి పచ్చడి అనేది. మనకి ప్రిపేర్ చేసిన తర్వాత కంటే తర్వాతకి కొంచెం చప్పగా అయిపోతుంది అనమాట పచ్చడి అనేది. కొంచెం కారకారంగా ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నానండి. అలాగే కొద్దిగా ఇంగువ యాడ్ చేశాను అనమాట. నెక్స్ట్ ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచేసేసి తాలింపులో యాడ్ చేస్తున్నాను. పచ్చళ్ళు యాడ్ చేయకుండా ఇందులోకి తాలింపులోకి యాడ్ చేసుకోండి. ఈ ఫ్లేవర్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది sorakaya పచ్చళ్ళలోకి. తాలింపులో యాడ్ చేసిన తర్వాత మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకొని ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసేసుకొని ముందుగా మనం మిక్సీ పట్టుకున్నాం కదా పచ్చడి, అది అనేది యాడ్ చేసేసుకుని మొత్తం బాగా కలిపేసేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అలా స్టవ్ మీద ఉంచేసేసుకోవాలండి. స్టవ్ అనేది స్లిమ్లో పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ తాలింపులో కొద్దిగా ఫ్రై కావాలన్నమాట పచ్చడి అనేది. ఒక టూ మినిట్స్ అలా ఉంచేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసేయడమే. చాలా బాగుంటుందండి sorakaya pachadi వచ్చేసేసి. ఇక్కడ నేను ఒక పెద్ద సొరకాయతో రెసిపీస్ చూపిస్తున్నాను కదా. నెక్స్ట్ వచ్చేసేసి మిగిలిన sorakaya ఉంది కదా, దాంతో ఏం ప్రిపేర్ చేయాలనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
నార్మల్గా చాలా తక్కువ మంది sorakaya ఇష్టపడరు కదా, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. ఈ విధంగా చట్నీ ప్రిపేర్ చేస్తే అసలు sorakaya pachadi అంటే ఎవ్వరు నమ్మరనమాట, అంత బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ట్రై చేయండి ఒక్కసారి. మీరు ఎప్పుడైనా సరే sorakaya pachadi ట్రై చేశారా లేదా? ఎప్పుడు ట్రై చేయకపోతే ఫస్ట్ టైం కంపల్సరీ ట్రై చేయాల్సింది. డిఫరెంట్ టేస్ట్, డిఫరెంట్ ఫీలింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగే అన్నిట్లలోకి సెట్ అయిపోతుంది అనమాట. టిఫిను, అన్నము ఇలా అనేమి లేదు, అన్నిట్లోకి సెట్ అవుతుంది. ఇక్కడ రెడీ అయిపోయింది, సపరేట్ బౌల్లోకి సర్వ్ చేసేసాను. అలాగే నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో ఎలా అనిపించింది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో పైన అభిప్రాయాన్ని మాత్రం తెలియజేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you very much watching.